నమస్తే అండి, మీ పేరు, ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు?
మేము దేశాలపేట మండలము, ఏంటి చెరువు అమ్మా.
ఓకే అండి, మీ టీవీ వాల్యూమ్ మ్యూట్లో పెట్టి మాట్లాడరా కొంచెం.
హలో,
చెప్పండి, ఏం తెలుసుకోవాలనుకుంటున్నారండి?
ఏంటంటే మా భార్యకు మెంటల్గా అది ఫీల్ అవుతుంటే దానికోసం ఊరికే ఏడ్చేది, అనవసరంగా భయపడేది వచ్చింది మేడం.
ఓకే, ఎప్పటి నుంచి అండి?
అంటే ఒక నెల నుంచి, అంటే అప్పుడు కళ్ళ ఆపరేషన్ చేసేటప్పుడు భయపడ్డది.
ఓకే
ఇంకా అప్పటి నుంచి ఇదే చిన్నదానికి పెద్దానికి ఏడ్చేది ఇది చేస్తుంది మేడం. నేను యాడికైనా ఇంట్లో ఎవరు లేని నేను ఉండలేను అనేది మానసికంగా.
ఓకే, ఏజ్ కూడా తీసుకోవాలి కాబట్టి ఏజ్ ఎంతండి?
ఏజ్ 60 ఉంటుంది మేడం.
ఓకే అండి, అర్పిత గారు చెప్తారు వినండి.
ఓకే, సో భయం అంటూ ఉంది అంటే ఫస్ట్ భయము జనరల్గా ఒక సీరియస్ సర్జరీ అంటున్నారు కాబట్టి ఆపరేషన్ టైంలో ఆ భయం అనేది వచ్చింది. ఎందుకంటే తెలియదు కదా ఆపరేషన్ అంటే ఏంటి అన్నది తెలియదు. తెలియనప్పుడు ఆ భయం అనేది వచ్చింది కాబట్టి ఆ భయానికి మనం ఎనర్జీ పరంగా హీలింగ్ చేయొచ్చు. ఓకే, ధ్యానం ద్వారా కూడా హీలింగ్ జరగవచ్చు. కానీ భయం ఉన్నప్పుడు ధ్యానంలో కరెక్ట్గా కుదరదు వాళ్ళకి, రైట్? కుదరనప్పుడు మనము రేకీ హీలింగ్ ద్వారా కానీ ఒక బ్రెత్ వర్క్ సెషన్ ద్వారా కానీ హీలింగ్ జరపవచ్చు.
నా పేరు రాంబాబు అండి, మాది అంబాజీపేట అండి.
ఓకే రాంబాబు గారు, ఏం తెలుసుకోవాలనుకుంటున్నారు? అర్పిత గారిని అడగండి.
అదే నాకు మందు అలవాటు ఉందండి, మానేయాలండి నేను అంతే.
ఓకే సరే అండి, అర్పిత గారు చెప్తారు వినండి.
ఓకే.
అడిక్షన్స్ ఏవి ఉన్నా ఎలాంటివైనా సరే, అది మందు తాగడం కావచ్చు, ఆల్కహాల్ కావచ్చు, లేకపోతే సిగరెట్ కావచ్చు, ఏదైనా కావచ్చు. అడిక్షన్స్ ఉన్నాయి అంటే మనం సైకలాజికల్ ట్రీట్మెంట్ తీసుకోవచ్చు. సైకలాజికల్ ఒక సైకాలజిస్ట్ దగ్గరికి వెళ్ళి అయినా కానీ మనం దాని హీలింగ్ అనేది పొందొచ్చు.
ఓకే, నెక్స్ట్ కాలర్తో మాట్లాడదాం. హలో
అడుగుదామని చేశానండి.
హలో.
భయం అండి.
ఓకే
దాని గురించి అడుగుదామని చేశానండి. టీవీకి ఎదురు కూర్చున్నా, టీవీలో వస్తుంది.
ఓకే, భయం అంటే ఎప్పటి నుంచి, చిన్నప్పటి నుంచి ఉందా లేకపోతే ఎప్పుడైనా దేనైనా చూసి భయపడితే మీకు ఆ భయం క్రియేట్ అయిందా?
లేదండి, చిన్నప్పటి నుంచి లేదు. మధ్యలో పిల్లలు ఇట్లా ఆగమైపోయారండి.
ఓకే
అప్పటి నుంచి ధ్యానం చేసుకుంటానే ఉన్నా.
ఓకే
అదే మేడం చెబుతుంటే వింటున్నానండి, అడుగుదామని చేశాను.
ఓకే అండి, అర్పిత గారు చెప్తారు వినండి.
ఓకే, ఫస్ట్ అమ్మ మీకు భయం ఉంది అంటే ఫస్ట్ దేనికి మీరు సిద్ధంగా లేరు అన్న పాయింట్ మీరు గమనించాలి.
ఏ విషయం జీవితంలో ఏ విషయానికి మీరు ఇంకా రెడీగా లేరు అన్న కాన్సెప్ట్ ఉంది అన్నది, ఆ ఆలోచన ఎక్కడుంది అన్నది మీరు ఫస్ట్ గమనించాలి. ఎందుకంటే భయం అనేది మనల్ని కొన్ని విషయాలకి తయారు చేస్తుంది. కొన్ని జీవితంలో వచ్చే కొన్ని విషయాల్ని ఎదుర్కోవడానికి మనల్ని ధైర్యవంతులుగా తయారు చేయడానికి ఫస్ట్ భయం అనేది మొదలవుతుంది. సో భయం యాక్చువల్గా దేనికోసం భయపడుతున్నారు అన్నది మీకు తెలియాలి. మీరు కౌన్సిలింగ్ సెషన్స్ వస్తే 100% మనం క్లియర్ చేయొచ్చు దాన్ని.
హలో,
నమస్తే అండి.
నమస్తే అండి. మీ పేరు, ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు?
నా పేరు బాబురావు అండి. నాకు కొద్దిగా మానసికంగా
ఓకే.
ఆకలి లేదండి, బాగా మందంగా ఉంటుంది, మలబద్ధకంగా.
ఓకే. ఎప్పటి నుంచి అండి?
గ్యాస్ కూడా పోతుందండి.
ఓకే. ఎప్పటి నుంచి?
ఒక సంవత్సరం అయిందండి.
ఓకే. వయసు?
60 సంవత్సరాలు ఉంటాయండి.
60 సంవత్సరాలు. ఓకే.
భయము బేసికలీ.
భయము, ఆకలి లేకపోవడం.
ఓకే.
ఆకలి లేదండి,
మీకు అమ్మ మీకు ఆకలి ఉండట్లేదు అంటే ఎందుకు ఆకలి ఉండట్లేదు? భోజనం పైన ఒక విరక్తి అనేది ఏమైనా ఉందా?
అనిపించదండి పెద్దగా
అచ్చా, భోజనం తినాలనిపించట్లేదు. ఏం చేయాలనిపిస్తుంది?
అనిపించండి. ఏమో మన బద్ధకంగా ఉంటుందండి, విరోచనం కాదండి. గ్యాస్ మటుకు ఒకసారి వస్తాయండి, తెంపు లేకుండా.
ఓకే. దానికి మీరు ఏం చేస్తారు అంటే ఒక్కొక్కసారి మనకి భోజనం తినబుద్ధి కాకపోవడము, బద్ధకంగా ఉండడము, ఇవన్నిటికీ రీజన్ ఏమవుతుందంటే లైఫ్లో ఎక్సైటింగ్గా ఏం చేయడానికి ఏం లేదని.
హ్మ్.
ఉత్సాహంగా మనకు ఉత్సాహపరిచేగా మీకు ఇష్టమైన పని ఏది ఉందో అది చేయండి. ఏదైతే చాలా ఇష్టపడతారో మీరు పనిని, ఆ పనిని కొద్ది రోజులు చేయండి.
హ్మ్.
ఇప్పుడు లైఫ్లో ప్యాషన్ అనేది వస్తుంది.
హ్మ్.
అది వచ్చినప్పుడు లైఫ్ మీద ఇంట్రెస్ట్ వస్తుంది. అప్పుడు మిగతావన్నీ ఆటోమేటిక్ క్లియర్ అవుతాయి.
హ్మ్. హ్మ్.
సింపుల్ థింగ్స్ అనమాట.
ఏమీ చేయలేను అనే అసహనంలోంచి ఏం చేయగలనో ఆలోచిస్తే బెటర్ కదా!
అంటే కొత్తగా ఏమీ లేదు, ఇదే కదా చేసేది, ఓకే I'm not interested.
హ్మ్. హ్మ్.
ఇది అన్కాన్షియస్ డెత్ అర్జ్ వల్ల వస్తుంది.
ఓకే. ఓకే.